జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे। జై కాంగ్రెస్, జై యూత్ కాంగ్రెస్.
వర్ధిల్లాలి మన్మోహన్ సింగ్ గారి ఆలోచన విధానం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి మన్మోహన్ సింగ్ గారి ఆలోచన విధానం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
మన్మోహన్ సింగ్ అమర్ రహే.
జోహార్ మన్మోహన్ సింగ్.
జోహార్, జోహార్.
జోహార్ మన్మోహన్ సింగ్.
జోహార్, జోహార్. अमर रहे, अमर रहे.
మాజీ భారత ప్రధాని మన్మోహన్ సింగ్ గారు అకాల మరణం ఈరోజు యావత్ భారతదేశానికే తీరని లోటు. మరి ఆర్థిక సంస్కరణలో రూపశిల్పి అని చెప్పుకోవచ్చు. ఈ దేశం సంక్షోభంలో ఉన్నప్పుడు పివి గారి క్యాబినెట్లో ఎకనామికల్ మినిస్టర్గా ఉండి ఎన్నో రకాల సంస్కరణలను నాంది పలికారు. మరి ఈరోజు సమాచార హక్కు చట్టం కావచ్చు, ఆహార భద్రత కావచ్చు, అదేవిధంగా ఎనలేని సేవలను ఈ దేశానికి అందించారు. మరి మన్మోహన్ సింగ్ గారు చిన్న వయసులోనే వీధి దీపాలతో వెలుగుల్లో చదువుకొని పాఠశాలకు వెళ్లే క్రమంలో కనీసం కాళ్లకు చెప్పులు కూడా లేనటువంటి పరిస్థితి నుండి ఇవాళ చరిత్ర చెప్పుకోదగ్గ విధంగా ప్రధాని అవడం ఈ దేశానికే గర్వకారణం. మరి వారు లేకపోవడం చాలా బాధాకరం. వారికి యూత్ కాంగ్రెస్ పక్షాన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఈరోజు జమ్మికుంట మండలంలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించి వారికి నివాళులర్పించడం జరిగింది. జై యూత్ కాంగ్రెస్.